BC bill కోసం ఈ తెలంగాణలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా పోరాటం చేశాయి. ప్రధానంగా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువత కానీ పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా బీసీ బంద్కు పోరాటానికి మద్దతు తెలిపిల్లు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలలో అంటే నిరసన కానీ, రాస్తారోకో కానీ, లేదా బంద్కు పిలుపునిచ్చే విషయంలో, ర్యాలీల విషయంలో ఇతరత్ర అన్ని చోట్ల కూడా పాల్గొన్న విషయాన్ని యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూశారు. దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన కావచ్చు, గాంధీ యూనివర్సిటీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు, యూనియన్లన్నీ కూడా ఏకమై బీసీ బంద్కైతే మద్దతు ప్రకటించిన విషయాన్ని చూసాం. సరే, అంత బాగానే ఉంది. మరి బీసీలకు సంబంధించి ఏ పార్టీ ఎవరు చెయ్యాలని పోరాటం చేసింది? ఈ బీసీలకు సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీసీ బంధు అనేది పిలుపునిచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు పనిచేసినాయి, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి, అన్ని రాజకీయ పార్టీలు నిరసన వ్యక్తం చేసినాయి. మరి బీసీ బిల్లుకు సంబంధించి ఓ పక్కన జాగృతి కావచ్చు, ఇంకో పక్కన బీఆర్ఎస్ కావచ్చు, ఇంకో పక్కన కాంగ్రెస్ కావచ్చు, ఇంకో పక్కన బీజేపీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ఇన్ని సంఘాలు పనిచేసినాయి కదా. మరి ఎవరు ఎవరి కోసం పనిచేసిళ్ళు? మరి బీసీలకు సంబంధించి కాంగ్రెస్ మోసం చేసిందా, బీఆర్ఎస్ మోసం చేసిందా, బీజేపీ మోసం చేసిందా? మరి ఈ ట్రయాంగిల్ స్టోరీ ఏంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం కనబడుతుంది. తెలంగాణలో అందరూ అడిగే అంశం ఇదే. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం, అసలు ఏం జరిగింది అని చూద్దాం. బీసీలు అమాయకులా స్వామి, రేవంత్ నీకిది న్యాయమేనా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూసాం. అవును, బీసీల విషయంలో రేవంత్ రెడ్డి చేసింది పచ్చి మోసం, కాంగ్రెస్ పార్టీ చేసింది నమ్మక ద్రోహం. బీసీ సమాజాన్ని నమ్మించి ఓట్లు వేయించుకొని గట్టెక్కించిన తర్వాత డ్రామాలు ఆడుతున్నది కూడా నిజమే. బీసీల కోసమే మేము కులగణన చేసినాం, కమిషన్లు ఏర్పాటు చేసినాం, బీసీల లెక్కలు తేల్చినాం, బిల్లులు, ఆర్డినెన్స్లు, చట్ట సవరణలు, జీవోలు అన్నీ కూడా నాటకం బూటకమని తేలిపోయింది. బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తున్న పార్టీల అసలు రంగు కూడా తేలిపోయింది అంటూ కూడా కనబడుతున్న ఎపిసోడ్ చూడొచ్చు. సరే, ఇదంతా ఇక్కడనే ఉంచుతా నేను. ఒకసారి నేనేమంటున్నానంటే ఒక ప్రధాన అంశాన్ని చూపెడితే దానికంటే ముందుకు ఇది ఒకసారి చూద్దాం. శనివారం నాడు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చింది బీసీజేఏసీ. అంతకుముందు జీవో నెంబర్ 9 ద్వారా బీసీలకు వచ్చిన 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టేను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు పోతే అక్కడ కూడా నిరాశ ఎదురైంది. దాని తర్వాత ఎవరికి వారుగా ఉన్న బీసీ సంఘాలన్నీ ఏకమై ఒక బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఆ జేఏసీ ఇచ్చిన బంద్ మేరకు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ జరిగింది. అక్కడక్కడ ఆందోళనలు, నిరసనలు, కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. అయితే ఈ బంద్లో అన్ని పార్టీలు పాల్గొన్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్, మిగతా చిన్న చితకా పార్టీలన్నీ కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేశాయి. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అన్న డిమాండ్తో ఈ బంద్ జరిగింది. అయితే ఇక్కడ ఎవరి ఎవరిని డిమాండ్ చేస్తున్నాం అనేది అర్థం కాని విషయం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామా అంటే బీజేపీ కూడా ఇందులో పాల్గొన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో పాల్గొన్నది. మరి పార్టీలన్నీ కలిసి ఎందుకు బంద్ నిర్వహించాయి? ఎవరిని డిమాండ్ చేశాయి? కోర్టులనా, రాజ్యాంగాన్నా? ఇది ఇప్పుడే బీసీ సమాజాన్ని తొలుస్తున్న ప్రశ్న. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలి. ఎందుకంటే బీసీలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయి కదా. మరి సుప్రీంకోర్టు ఏదైతే మనం హైకోర్టు పోతే హైకోర్టు దగ్గర నిరాశ ఎదురైతే సుప్రీంకోర్టుకి వెళ్ళినాం కదా, అక్కడ కూడా నిరాశ ఎదురైంది కాబట్టి రాజ్యాంగం మీద చేస్తున్నామా, దేని మీద చేస్తున్నాం? ఎందుకంటే కోర్టుల విషయంలో, రాజ్యాంగం విషయంలో, దేని విషయంలో చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ చూడరు ఒకసారి, నేను చెప్పే మాట నిన్న తెలంగాణ సమాజం మొత్తం చూసినాం. ఇక్కడ బీజేపీ పార్టీ పాల్గొన్నది, కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది, జాగృతి పాల్గొన్నది, బీఆర్ఎస్ పాల్గొన్నది, మళ్ళీ ఇంకో పక్కన బీసీ సంఘాలు కూడా పాల్గొన్నాయి. మరి ఎవరు ఎవరి మీద పోరాటం చేసిళ్ళు, ఎవరు ఎవరు దేనికి బంద్కు పిలుపునిచ్చిళ్ళు? బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిల్లా అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ కూడా బంద్లో పాల్గొన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినామంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే బంద్లో పాల్గొన్నాడు. పోనీ విపక్షాలైన బీఆర్ఎస్ను టార్గెట్ చేసినాం అంటే బీఆర్ఎస్ బంద్లో పాల్గొన్నది. మరి జాగృతిని టార్గెట్ చేసినాం అంటే జాగృతి పాల్గొన్నది. దాంతో పాటుగా బీసీ సంఘాలు అన్నీ కూడా పాల్గొన్నాయి. అందరూ పాల్గొన్నారు కదా. మరి పాల్గొన్న తర్వాత జరిగే ఈ ఉద్రిక్తత విషయంలో మరి ఏ విషయం అనేది క్లారిటీకి రాలే. బీసీ బంద్ అయితే సక్సెస్ అయింది. చిన్న చిన్న ఘటనలు మినహా ప్రశాంత పార్టీలకు అతీతంగా ధర్నాలు, ర్యాలీలు, ఉదయం నుంచే రోడ్డెక్కి నిరసనలు, డిపోల నుంచి కదలని బస్సులు, చాలా ప్రాంతాలలో తెరుచుకోని షాపులు, స్వచ్ఛందంగా విద్యా సంస్థలు క్లోజ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. బీసీ బంద్లో ఉద్రిక్తత, రెచ్చిపోయిన ఆందోళనకారులు, ఏంది ములుగులో పలుచోట్ల షాపుల అద్దాలు ధ్వంసం, హోటళ్లలో చొరబడి దాడులు, ప్రైవేట్ బస్సులను అడ్డగింత. ఇక కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ జనగామలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లొల్లి అంచు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎవరికి వారే యమునా తీరే అనే విషయం అనేది క్లారిటీ అయిపోయింది బీసీ బిల్లు విషయంలో. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. మరి రాజ్యాంగం మీద వీళ్ళ పోరాటమా, కోర్టుల మీద వీళ్ళ పోరాటమా అనేది బీసీ సంఘాలు ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పాల్గొన్నది, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పాల్గొన్నది. మరి ఎవరు పాల్గొనలే, ఎవరి మీద పోరాటం అనేది ఓ క్లారిటీ లేకపోయింది. ఇది క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. బీసీ రిజర్వేషన్లపై రాష్ట్రంలో సరికొత్త డ్రామా జరుగుతున్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 42% రిజర్వేషన్లు కావాలంటే కేవలం చట్ట సవరణతోనే సాధ్యం. అలా జరగాలంటే బీసీ బిల్లును పార్లమెంట్లో ఉభయ సభలు ఆమోదించాలి. దానికోసం బీజేపీ బిల్లు పెట్టాలి, దానికి కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలి. కానీ ఇక్కడ మాత్రం అలా జరగడం లేదు. కేవలం ఢిల్లీలలో ధర్నాలు, తెలంగాణలో బంద్లు మాత్రమే జరుగుతున్నాయన్న విమర్శలు వస్తున్నాయి. చేయాల్సిన పని చేయకుండా కాంగ్రెస్ బీజేపీ పార్టీలో పొలిటికల్ డ్రామాకు తెరలైపోయన్న ఆరోపణలు వినబడుతున్నాయి. నిజంగా ఆ రెండు పార్టీలను బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎంపీలంతా రాజీనామా చేసి ముందుకు రావాలన్న డిమాండ్ కూడా పెరుగుతుంది. రాజీనామాలతోనే బీసీల రిజర్వేషన్లు సాధ్యమవుతున్నాయన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అలా కాకుండా ఏ ధర్నాలు ఎన్ని బందులు పెట్టినా సాధ్యం కాదని చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఇదే జరిగిందంతా ఓ డ్రామా అంటూ బీసీ వర్గాలు కొన్ని కొట్టిపడేస్తున్న పరిస్థితి కూడా కనబడుతున్నాయి. విషయం ఏంది అంటే చాలా క్లియర్ అండి. నిన్న బీసీలకు సంబంధించిన బంద్ పాల్గొన్నాం కదా, బీసీలకు సంబంధించి ప్రశాంతంగా బంద్ జరిగింది. కొన్ని చోట్ల చిందరవందర ఘటనలు మినహా బీసీలకు సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సింది భారతీయ జనతా పార్టీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాన్ని అంతా పక్కన పెట్టి మేము ఢిల్లీలో ధర్నా చేస్తాం, లేదా రాష్ట్రంలో బంధునిస్తాం, రాష్ట్రంలో నిరసన వ్యక్తం చేస్తాం, లేదా రాష్ట్రంలో ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం అంటే ఎట్లా సాధ్యం ఇది? బీసీలకు సంబంధించి బీసీ సంఘాల నాయకులు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. నిన్న జరిగిన బంద్ ఓకే, నిరసన వ్యక్తం చేయొచ్చు, బంద్ ప్రకటించవచ్చు. మీరు ఏ పార్టీ మీద అంటే కేంద్ర ప్రభుత్వం చేయట్లేదని భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేసిల్లంటే అది బంద్లో పాల్గొనే. మరి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తలేదు అంటే అది పాల్గొనే. మరి కోర్టుల మీదనా రాజ్యాంగం మీదనా అనేది ఒక క్లారిటీ అనేది లేకుండా పోయిందనేది వాస్తవం. ఎందుకంటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాల్సింది భారతీయ జనతా పార్టీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఇదంతా పక్కన పెట్టి ఢిల్లీలో ధర్నా చేస్తాం, రాష్ట్రంలో బంద్ చేస్తాం ఏంటి అనేది బీసీ సంఘాలు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కొందరు తమ రాజకీయ ఎజెండాల కోసం మాత్రమే ఇది జరుగుతున్నది, విషయాన్ని పక్కదారి పట్టించే అవకాశం కూడా ఉన్నది అనే అంశం కూడా తెర మీదకి వస్తున్న తరుణంలో సో ఈ పంచాయతీని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతున్న అంశం కాబట్టి ఖచ్చితంగా బీసీ బిల్లు విషయంలో మరి పార్టీలు ఎట్లుంటే ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక బీసీ బిల్లులపై పొలిటికల్ డ్రామా, కాంగ్రెస్ బీజేపీల సరికొత్త మోసం. మద్దతు ధర్నాతోనే సరిపెట్టుకున్న పార్టీలు రిజర్వేషన్లు దక్కాలంటే చట్ట సవరణతోనే సాధ్యం. ఆ దిశగా అడుగులు వేయని జాతీయ పార్టీలు పార్లమెంట్లో బీజేపీ బిల్లు పెడతలేదు, కాంగ్రెస్ పార్టీ అడుగుతలేదు. బంద్ ధర్నాలు చేస్తే బిల్లు పాస్ అవుతుందా? రిజర్వేషన్లు రావాలంటే రాజీనామాలే కరెక్ట్. కాంగ్రెస్ బీజేపీ ఎంపీల రాజీనామా చేస్తే దెబ్బకు రిజర్వేషన్లు సాధ్యమవుతుందన్న చర్చ కొనసాగుతుంది. అసలు విషయం ఇది. ఇగో ఇది రియాలిటీ అండి. బీసీ బిడ్డలు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బీసీ సోదరులు అందరూ కూడా ఆలోచించాల్సిన ఏంటంటే, మన జాతి మొత్తం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇగో ఇది ఏంది, కాంగ్రెస్ పార్టీ బీజేపీలకు సంబంధించి ఎంపీలు రాజీనామా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ల విషయంలో ఒక క్లారిటీ రాదు. ఢిల్లీలో ధర్నా చేసినా, రాష్ట్రంలో బంద్ చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా, ఏది జరిగినా కూడా మనకు బీసీ బిల్లు అనేది పూర్తి స్థాయిలో కూడా అమల్లోకి రావాలి. బీసీ రిజర్వేషన్లు 42% రావాలి అంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించండి. గతంలో తమిళనాడులో రిజర్వేషన్లు మాత్రమే ప్రక్రియ ఎక్కువగా ఉంది, దానికి రీజన్ ఏంది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే, చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు తెలంగాణలో మాత్రం బీసీ రిజర్వేషన్ విషయంలో 42% బీసీలు 42% రిజర్వేషన్లు రావాలంటే ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేస్తే తప్ప ఈ రిజర్వేషన్లు అమలు కావనే విషయం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఎంపీలు రాజీనామా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ల బిల్లు రాదు. లేదా బీసీ రిజర్వేషన్లు రావాల, బీసీ 42% రిజర్వేషన్లు రావాలంటే దీనికి సంబంధించి ఉభయ సభలలో బిల్లు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టడమే కాకుండా దీనికి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలి. అట్టి పరిస్థితులలో బీసీ బిల్లు వస్తుంది తప్ప ఈ ధర్నాలు నిరసనతోని రాదు అనేది చాలామంది ఏకీభవిస్తున్న విషయం. మరి ఈ విషయంలో ఏం చేస్తారు, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన విషయం. ఒకసారి చూడండి, బీసీల పాపం బీజేపీకి తాకుతుంది. బిల్లు ఆమోదించకపోతే ప్రజల ముందు దోషిగా నిలబడాలి. రిజర్వేషన్లకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. 42%తోనే ఎన్నికలకు వెళ్తాం, కేంద్రం మెడలు వంచైనా సాధిస్తాం, బీసీ బంద్లో మంత్రులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి నిన్నటి రోజున బీసీ బంద్కు పిలుపునిచ్చారు కదా, 42% రిజర్వేషన్ల విషయంలో వెంటనే అమలు చేయాలంటూ బంద్ అయితే పిలుపునిచ్చారు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు పాల్గొన్నది? మరి బీజేపీ ఎందుకు పాల్గొన్నది? పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సిన బిల్లును పక్కన పెట్టి ఈరోజు ఈ కొత్త డ్రామాలు ఏంది అనేది మనం అడగాలి. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడగాలి. రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ మోసం, చర్చకు ఎక్కడికైనా సిద్ధమే. బిల్లు పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించడం లేదంటే ఎలా? రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలి. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. చూసిర్రా, ఇక్కడ ఏమన్నారు? బీసీల పాపం బీజేపీకి తాకుతుంది, రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ మోసం చేస్తుంది. ఇక్కడనే బయటపడ్డారు కదా. బీజేపీ ఏమో మీరు రిజర్వేషన్లకు సంబంధించి బిల్లు పద్ధతి ప్రకారం మీరు చేయలేదని కాంగ్రెస్ మీద నెట్టేస్తాను. కాంగ్రెస్ ఏమంటుందంటే బీసీల పాపం బీజేపీకి దాక్కుతుందని అంటున్నారు. అంటే ఇద్దరు తన్నులాడుకుంటారు తప్ప ఇందులో వాస్తవాన్ని మాత్రం ప్రజలకు చెప్పే పరిస్థితి లేదు. బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలు, రిజర్వేషన్లు అమలు చేయకుండా సిగ్గు లేకుండా రోడ్ల మీదకి వచ్చారు. బీసీలను మోసం చేయడానికి డ్రామాలు, 42% ఇచ్చాకే ఎన్నికలకు వెళ్ళాలి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఆర్ఎస్ నేతల ధర్నా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది క్లారిటీ ఉన్నది ఈ విషయంలో మాత్రం బీఆర్ఎస్ చాలా క్లారిటీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలు అంటున్నది. ఎందుకంటే రిజర్వేషన్ అమలు చేయకుండా వీళ్ళు రెండు పార్టీలు కూడా రోడ్ల మీదకి వస్తున్న తరుణం కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ రిజర్వేషన్లు ఉభయ సభలలో ప్రవేశపెట్టాల్సింది బీజేపీ, దానికి మద్దతు ఇవ్వాల్సింది కాంగ్రెస్. ఈ రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పద్ధతి ప్రకారం కూడా కాంగ్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి రెండు పార్టీలు రోడ్ల మీదకి రావడం అనేది ఇది దీన్ని ఎట్లా చూస్తారు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలే చూడాల్సిన విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మొత్తానికి ఒక ఆట అయితే ఆడుతున్నారు, బంధు పేరుతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆట అయితే ఆడుతున్నారు అనేది వాస్తవమైన విషయం. అంటే రాజకీయ బీసీలను ముందు బీసీల ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు అయితే డ్రామాలు మొదలైనవి తెలంగాణలో అనేది వాస్తవమైన విషయం. ఇక దానికి తోడు ఇంకొక అంశాన్ని చూద్దాం.